లింగాలఘనపురం మండలం వనపర్తిలో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణం, అంగన్వాడీ భవన నిర్మాణం, వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా స్టేషన్ ఘనపురం శాసనసభ్యులు కడియం శ్రీహరి పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరు శివకుమార్, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆశీర్వాదంతో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆ తర్వాత నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మీకు ఇచ్చిన మాటకు కట్టుబడి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోని ప్రభుత్వం అండ ఉంటే ఎక్కువ పనులు చేసి నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మా అమ్మాయి అయిన కడియం కావ్య గారిని కూడా వనపర్తి గ్రామ ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించి బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. కాబట్టి నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నది. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం, ఒక పవిత్రమైన దినం కూడా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్నాం. రా రాజ్యాంగం ఆమోదం పొంది నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అంటే అది కూడా దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా ఉంది అంటే భారతదేశం. ఇంత పెద్ద భారతదేశానికి అంబేద్కర్ గారు రచించి ఇచ్చిన రాజ్యాంగం ఇవాళ మనందరినీ కూడా కలిసి ఉండే విధంగా చూస్తున్నది. భిన్నత్వంలో ఏకత్వం. భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి, భారతదేశంలో అనేక సాంప్రదాయాలు ఉన్నాయి, భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి, భారతదేశంలో వేల సంఖ్యలో కులాలు ఉన్నాయి. ఇన్ని రకాలైన వైవిధ్యం ఉన్నా మన అందరం కూడా కలిసి ఉండగలుగుతున్నాము, భారతదేశం యొక్క సమగ్రతను కాపాడుకుంటున్నాం అంటే అది రాజ్యాంగం యొక్క గొప్పతనం అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆ రాజ్యాంగం అంబేద్కర్ గారు సమసమాజ నిర్మాణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ సమాన అవకాశాలు ఉండాలని ఆలోచన చేసి ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక, విద్య, రాజకీయ, సామాజిక రంగాలలో అభివృద్ధి చెందే విధంగా అవకాశాలు కల్పించి ఈనాడు దళిత వర్గాలు, బలహీన వర్గాలు తలెత్తుకొని ఈ భారతదేశంలో జీవించగలుగుతున్నారు, రాణించగలుగుతున్నారు అంటే దానికి డాక్టర్ అంబేద్కరే మూల కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇవాళ రాజ్యాంగ దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్పి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వనపర్తి గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఒక ఇరవై లక్షల రూపాయలతోని గ్రామ పంచాయతీ నూతన భవన నిర్మాణం, పన్నెండు లక్షలతోని అంగన్వాడీ భవన నిర్మాణం, మరొక ఇరవై లక్షల రూపాయలు మనం సీసీ రోడ్లకు మంజూరు చేసుకోవడం జరిగింది. అయితే వనపర్తి గ్రామానికి సంబంధించి ఇక్కడున్న స్థానిక నాయకత్వం అందరూ కూడా, ప్రజలు కూడా మాకు ఒక మోడల్ గ్రామ పంచాయతీ భవనం కావాలి, ఏదో పంచాయతీరాజ్ వాళ్ళు డిజైన్ చేసిన గ్రామ పంచాయతీ కంటే మంచి గ్రామ పంచాయతీ భవనం మాకు కావాలి, ఇరవై లక్షల రూపాయలు సరిపోవు, ఇంకా అదనంగా నిధులు కావాలని అడిగారు. నేను వెంటనే పంచాయతీరాజ్ ఈ గారికి చెప్పాను, ఇరవై లక్షలకు అదనంగా వనపర్తి పైన ఉన్న ప్రేమతోని ఈ గ్రామ పంచాయతీ భవనం కడియం శ్రీహరి ఉన్నప్పుడు కట్టినని మీరు అందరూ చెప్పుకునే విధంగా ఇరవై లక్షలకు బదులుగా నలభై లక్షల రూపాయలతోని చక్కటి గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.